బుల్లితెరపై ఎంటర్టైన్మెంట్ షోస్ ద్వారా ఆడియన్స్ లో మంచి క్రేజ్ సంపాదించుకున్న rashmi జబర్దస్త్ షో ద్వారా యాంకర్ గా పాపులర్ అయింది. ఆమె జబర్దస్త్ షో ద్వారా ఎంతో అద్భుతమైన పేరు తెచ్చుకుంది. అంతకుముందు యువ అనే టీవీ సీరియల్లో కనిపించేది. తర్వాత సినిమాలో చిన్న చిన్న క్యారెక్టర్స్ లో కూడా మెరిసింది. చివరికి మల్లెమాల ఎంటర్టైన్మెంట్ సంస్థలో ఈటీవీలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మొదలుపెట్టిన జబర్దస్త్ షోతో యాంకర్ గా ఓవర్ నైట్ స్టార్ ఇమేజ్ వచ్చింది. ఆ తర్వాత ఆమె డి శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు ఈటీవీలో ప్రసారమయ్యే అన్ని ఎంటర్టైన్మెంట్ షోస్ కి యాంకర్ గా వ్యవహరించి ఫుల్ బిజీగా మారిపోయింది. ఇప్పటికీ ఈమె జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ షోస్ కి యాంకర్ గా కొనసాగుతూనే ఉంది. సోషల్ మీడియాలో కూడా నిత్యం యాక్టివ్ గా ఉండే rashmi తనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటుంది. రీసెంట్ గా ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టిన ఒక ఫోటో ఆమె అభిమానుల్ని భయభ్రాంతులకి గురి చేసింది. ఆమె మాట్లాడుతూ, గత కొంతకాలం నుంచి భుజం నొప్పితో చాలా బాధపడుతున్నాను. ఆ కారణం చేత నాకెంతో ఇష్టమైన డాన్స్ కి దూరం అయ్యాను. ఇప్పుడు నేను నా భుజానికి సర్జరీ చేయించుకుంటున్నాను. ఇక నుంచి నేను ఎప్పట్లాగానే డాన్స్ చేయగలుగుతానని ఆశిస్తున్నా అంటూ చెప్పుకొచ్చింది. హాస్పిటల్ బెడ్ మీద కూర్చున్నప్పుడు ఆమె ఈ ఫోటోని అప్లోడ్ చేసింది. ఇన్స్టాగ్రామ్ లో ఈ స్టోరీని చూడని వాళ్ళు ఇతర మాధ్యమాల్లో ఆమె హాస్పిటల్ బెడ్ మీద పడుకోవడాన్ని చూసి rashmiకి ఏమైంది అంటూ కంగారు పడ్డారు. అసలు విషయం తెలుసుకున్న తర్వాత రిలాక్స్ అయ్యారు. ఇకపోతే rashmi బుల్లితెర మీద నుంచి మంచి పాపులారిటీని సంపాదించుకున్న తర్వాత హీరోయిన్ గా పలు సినిమాలు చేసింది. సిద్ధు జొన్నలగడ్డతో కలిసి ఆమె చేసిన గుంటూరు టాకీస్ చిత్రం కమర్షియల్ గా అప్పట్లో పెద్ద హిట్ అయింది. ఈ సినిమా తర్వాత కూడా ఆమె పలు సినిమాల్లో హీరోయిన్ గా చేసింది. కొన్ని సినిమాల్లో నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్స్ కూడా చేసింది. కానీ అనుకున్న స్థాయిలో ఆమెకి గుర్తింపు రాలేదు. చూసేందుకు ఎంతో అందంగా కనిపించే rashmi డాన్స్ కూడా అద్దరగొట్టేస్తుంది. అందము, టాలెంట్ రెండు ఒకే చోట ఉన్న హీరోయిన్స్ దొరకడం ఇప్పటి కాలం అంత తేలికైన విషయం కాదు. అయినప్పటికీ rashmiకి ఆశించిన స్థాయిలో సక్సెస్ లు రావడం లేదని ఆమె అభిమానులు ఫీల్ అవుతున్నారు. మరి భవిష్యత్తులో అయినా ఆమె అభిమానులు కోరుకున్నట్టు ఉన్నత స్థాయికి వెళుతుందో లేదో చూడాలి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.